దేవా అయితే ఇంకా మిథునని నువ్వు నేను డాక్యుమెంట్స్ కోసం నేను తీసుకొచ్చాను, ఇంక నీతో నాకు పని లేదు, ఇంకా నీ ఇంటికి నువ్వు వెళ్ళొచ్చమ్మా అని చెప్పానంటే ఇంకా మిథునకైతే చాలా కోపం వస్తుంది. అప్పుడు ఇంకా నేనెందుకు వెళ్తాను, ఇది నా అత్తారిల్లు అంటే నేను నీకు ఇప్పుడు ఈ క్షణమే విడాకులు ఇస్తున్నాను, రా వెళ్ళిపోదువు, మీ పుట్టింట్లో వదిలేసి వచ్చేస్తాను రా అని చెప్పని మిథుననైతే లాక్కొని వెళ్తూ ఉంటే ఇంకా దేవా వాళ్ళ నాన్న అలాగే తను వాళ్ళ అమ్మ కూడా అందరూ అయితే ఆపాలని చూస్తారు. ఇంక ఇంటి బయట వచ్చేటప్పటికి ఇంకా దేవా చేసిన మంచి పనికి డప్పులు కొట్టుకుంటూ ఊరు జనం మొత్తం అక్కడికి వస్తారు. ఇంకా దేవాకైతే మాలేసి శాల్వా కప్పి తన్ని పొగుడుతూ ఉంటారనమాట. అప్పుడు నువ్వు ఎంత మంచివాడు, నువ్వు దేవా కాదు, ఈ ఈ ఈ సంఘానికే నువ్వు రాజువి అని చెప్పానంటే ఇంకా మిథున అయితే మిథున వాళ్ళ తోడికోడలైతే ఇది ఈ పట్టాలు రావడానికి కారణం ఇంకొకరు కూడా ఉన్నారు, వాళ్ళ భార్య మిథున అని చెప్పని అక్కడున్న వాళ్ళతో చెప్తుంది. అప్పుడు ఇంకా దేవా కూడా అయితే మాటలలో ఇదంతా చేయడానికి ఇంకొకరు ఉన్నారు అని చెప్పనంటే మాకు తెలుసు దేవా, అదెవరో కాదు నీ భార్య మిథునని అంటే మేము మీ పెళ్ళి ఎట్టా చూడలేదు, ఇప్పుడు మీకు ఇద్దరికి పెళ్లి చేస్తామని చెప్పని ఇంకా మాలలు అలాగే అవన్నీ తీసుకొచ్చేస్తే ఇంకా మిథునకైతే చాలా సంతోషం వేసి అప్పుడు ఆ ఫోటోలు దిగుతూ నన్ను ఫోటో క్లారిటీగా రావాలి మా ఇద్దరు పెళ్లి ఫోటో అని చెప్పని చెప్తుంది.